TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. surya shashti ఈ సంవత్సరం తొమ్మిదో తేదీ, మరి ఈ యొక్క సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి surya shashti వచ్చింది. దీన్నే పాపహార షష్ఠి అని కూడా అంటాం అన్నమాట. ఈ యొక్క surya shashti రోజున మనకేమవుతుందంటే సూర్య ఛత్ అని కూడా అంటాం, అంటే నాలుగో రోజు అని అర్థం. ఈ ఈ రోజున సూర్యుడిని బాగా పూజ చేస్తాం. సూర్యుడు షష్ఠి ఇద్దరు కూడా సిబ్లింగ్స్ అనమాట, ఒకళ్ళొకళ్ళు అన్నదమ్ముళ్ళు. కాబట్టి ఆ రోజున సూర్యోపాసన మనం సాంప్రదాయంగా చేస్తాం. ఎవరికైతే రాజ్యాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా గతంలో ఈ రాజ్యం కోసం పోరాటం చే చేయలేక సూర్యభగవానుడిని ఉపాసిస్తే సూర్యభగవానుడు వాళ్ళ యొక్క రాజ్యాలను మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చాడు. ముఖ్యంగా పురాణాలలో మహాభారతంలో కర్ణుడు సూర్యుని యొక్క కుమారుడు, ఆయన ఆయన ఈ వ్రతాన్ని చేశాడు, surya shashti వ్రతాన్ని. అందువల్లనే వీరాది వీరుడయ్యాడు. దాన దాన గుణంలో ఇక అతన్ని మించినటువంటి వాళ్ళు లేరు అనేటటువంటి పేరు తెచ్చుకున్నారు. అలాగే మహాభారతంలో ద్రౌపది అమ్మవారు, ద్రౌపదీదేవి ఈ యొక్క వ్రతాన్ని చేసి ద ఈ యొక్క surya shashti వ్రతాన్ని చేసి సూర్యుని ఉపాసించడం ద్వారా ఆమెకు ఒక గొప్ప దివ్య శక్తులను తెచ్చుకుంది. ఎవరికైనా సరే కుష్టు వ్యాధి ఇలాంటి దారుణమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో, చర్మ వ్యాధులు ఇవన్నీ కూడా వాటిల్ని ద్రౌపది అమ్మవారు అవన్నీ కూడా తన యొక్క సూర్యోపాసన చేత తగ్గించేసేది. అంటే ఆ వ్రతాన్ని చేయడం ద్వారా సూర్యభగవానుడి యొక్క వరాన్ని పొందింది ఆమె. కాబట్టి ఎవరైతే ఈ రోజున చర్మ వ్యాధులు తర్వాత అనేక రకాల వ్యాధులతో బాధపడు బాధపడుతున్నారో అటువంటి వాళ్ళంతా కూడా ప్రొద్దున్నే తెల్లవారుజామున లేచి ఈ యొక్క సూర్యుడు నిద్ర లేకముందే లేచి తలంటి స్నానాలన్నీ కూడా పూర్తి చేసుకొని శుభ్రవస్త్రాలు ధరించి ఆ రోజున సూర్యుడికి అర్ఘ్యాన్ని వదలాలా, సూర్యుడికి వందనాలు చేయాలా. మరి సూర్యోపాసన సూర్యుడికి పంచాయతనంలో ఒకటైనటువంటి ఆ సూర్య భగవానుడికి మనం పూజ చేయడం ద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క అనంతమైనటువంటి కరుణా కటాక్షాలు మనకు వస్తాయి. అసలు ఈ రోగాలను నయం చేసేటటువంటి శక్తి ఒక సూర్యభగవానుడికే ఉంది. అందుకే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఆరోగ్యం ఎప్పుడు కూడా భాస్కరుడు అంటే సూర్యుని చేతిలో ఉంటుంది. ఎవరైనా సరే మనకి రోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఉంటే కనుక ఏదో రకంగా సూర్యభగవానుడు పూజ చేసుకోవాలి. మనం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అరసవెల్లి సూర్యభగవానుడికి దేవాలయం ఉంది. అక్కడ సూర్యభగవాన్ అక్కడ ఎదురుగుండగా ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరుని ఇంద్రుడు ఆ కోనేరుని సృష్టించినట్లుగా చెప్తారు. ఎందుకంటే అహల్యను పొందిన తర్వాత మా కపటోపాయంతో ఈ యొక్క ఇంద్రుడికి సహస్ర యోనులన్నీ కూడా కనబడాలి అని మరి గౌతమ మహర్షి శపించాడు. శపిస్తే ఇలా చూసుకోగానే అన్ని సహస్ర యోనులు అంటే సహస్రం అంటే కోటి, వెయ్యని కాదు సంస్కృతంలో నానార్థంలో. అసలు బాడీ నిండా యోనులు కనబడిపోతుంటే అందరికీ కూడా కనబడిపోతున్నాయి. ఆయన దెబ్బతో హడిలిపోయి మొత్తం అందరికీ కనబడుతుందని చెప్పి సిగ్గుతో మళ్ళీ ఆయన ప్రార్థించినట్లయితే గౌతమ మహర్షి ఏం చెప్తారంటే, వెళ్ళి మరి సూర్యోపాసన కనుక చేసినట్లయితే ఇవి కనబడమంటే అప్పుడు ఈ యొక్క సరస్సులో అక్కడికి వెళ్ళి తన వజ్రాయుధంతో ఆ సరస్సులను సృష్టించి అరసవెల్లిలో ఆ యొక్క సరస్సులో స్నానం చేసి సూర్యభగవానుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఆరాధన చేస్తారు. ఈ యొక్క సహస్ర యోనులన్నీ కూడా సహస్ర నయనాలుగా మార్చేసి సూర్య భగవానుడు చేశాడనమాట గౌతమ మహర్షి వరం వల్ల. అందువలన తనకే కనబడతాయి. ఇంద్రుడు తన శరీరం ఇప్పుడు కూడా తన శరీరాన్ని కనుక చూసినట్లయితే సహస్ర యోనులు అతనికి కనబడతాయి, మనకు కనబడవు అనమాట. ఆ ఆ విధంగా అమెండ్మెంట్ చేసుకున్నాడు ఆ వరాన్ని ఇంద్రుడు. ఆ యొక్క సూర్య ఉపాసన వల్ల ఏమవుతుందంటే ఎవరైతే కుష్టు వ్యాధులు, బొల్లి ఇలాంటి వ్యాధులు ఉంటాయో అటువంటి వాళ్ళందరూ కూడా మరి ఆ యొక్క సరస్సులోకి వెళ్ళి స్నానం కనుక చేస్తే తగ్గిపోతుంది అనమాట. నేను చాలామందిని చూశాను, నాకు తెలిసినటువంటి వాళ్ళు బొల్లి వ్యాధితో బాధపడుతున్నటువంటి వాళ్ళు, చర్మ వ్యాధులతో, రకరకాల చర్మ వ్యాధులు, కుష్టు వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు స్వయంగా వెళ్ళి అక్కడ శ్రీకాకుళంలో ఉన్నటువంటి అరసవెల్లి క్షేత్రాన్ని అందులో స్నానం చేస్తే నా కళ్ళ ముందు తగ్గిపోయినాయి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా మా పెదనాన్నగారు మరి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేసేవారు డాక్టర్గా. మరి ఆయన ఆ శ్రీకాకుళం అనేది నేను చిన్నప్పటి నుంచి కూడా వెళ్తూ వస్తూ ఉండేవాడిని. అక్కడ అరసు వెళ్ళి వెళ్ళేవాళ్ళం. శ్రీముఖలింగం ఉంటుంది, కూర్మావతారం శ్రీ కూర్మం ఉంటుంది. వసుంధర నా నదికి మరి చక్కగా ఈ యొక్క కళింగపట్నం రేవులో ఇవన్నీ కూడా కలుస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క అరసవెల్లి క్షేత్ర మహిమని నేను చిన్నప్పటి నుంచి అనేకమైనటువంటి రోగాలు ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యక్షంగా నా కళ్ళ ముందే తగ్గినాయి. అలాగే ఈ సూర్య భగవానుడికి మనం చక్కగా చిక్కుడు గింజలతో మనం రథాన్ని లాగుతూ రథసప్తమికి ఎలాగైతే చేస్తామో చిక్కుడు ఆకులు కనుక ఇప్పుడు దొరికినట్టయితే చిక్కుడు ఆకుల మీద ప్రసాదం అన్నీ కూడా మనం సమర్పించవచ్చు స్వామివారికి. స్వామివారికి రకరకాల నైవేద్యాలు మనం చేయొచ్చు. పాయసాన్నం ఇవన్నీ కూడా ఆదిత్య హృదయం చదువుకోవాలా చక్కగా. ఓం ఆదిత్యాది నవగ్రహ నవతే నవగ్రహ దేవతాభ్యో నమః అని చెప్పి నవగ్రహాలన్నింటినీ కూడా ముఖ్యుడైనటువంటి ఈ యొక్క సూర్యభగవానుని మనం పూజ చేస్తాం. ఛాయా ఉషా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః అని చేస్తామన్నమాట. సూర్యుడికి మామూలుగా మనం ఆ రోజు అందరూ కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చేసుకోవచ్చు, ఆరోగ్యం ఉన్నవాళ్ళు లేనటువంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఆ రోజు తెల్లవారుజామున లేచి యథాతథంగా అక్కడ షోడశోపచార పూజలతో సూర్య భగవానుణ్ణి మనం పూజ చేస్తాం. ఆర్క చెట్టు అంటే జిల్లేడు చెట్టులో సూర్యనారాయణమూర్తి ఉంటాడు కాబట్టి మీరు అక్కడ ఏదైనా సరే ఈ యొక్క జిల్లేడు చెట్టు కనుక ఉన్నట్లయితే దాని చుట్టూ మనం ప్రదక్షిణాలు చేసుకుంటే మనకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆ రోజున surya shashti రోజున కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయి. అలాగే పాయసాన్నము, పులిహార, దద్దోజనం, ఇక మీ ఓపిక అది నైవేద్యాలు అనేటటువంటివి ఇవన్నీ కూడా మనకు సూర్య భగవానుడికి మనం సమర్పించి పేదవాళ్ళకందరికీ కూడా ఈ ప్రసాదాలు ఇవన్నీ కూడా మనం ఇవ్వాలన్నమాట. కాబట్టి ఈ సూర్యుడికి కుమారుడైనటువంటి తన కర్ణుడికి సూర్య కవచాలను ఇచ్చాడు. సూర్యుడు ఎంత ప్రత్యక్షమైనటువంటి దేవుడు అంటే ఆయన యొక్క తేజస్సు భరించలేక విశ్వకర్మ కుమార్తె అయినటువంటి సంధ్యాదేవి తన నీడనే ఉషాగా ఛాయాగా మార్చి ప్రాణప్రతిష్ఠ చేసి ప్రాణమంతా పోసి నువ్వు నేను తపస్సుకు వెళ్ళిపోతున్నాను, నువ్వు కాపురం నువ్వు చేసుకో అని చెప్పేసి ఛాయాదేవి సూర్యభగవానుడి దగ్గర వదిలేసి వెళ్ళిపోతే విశ్వకర్మ కుమార్తె అయినటువంటి సంధ్యాదేవి ఈమె సూర్యుని యొక్క వేడిని తాపాన్ని భరించలేక తన నీడకి ఛాయాదేవికి ప్రాణప్రతిష్ఠ పోసి భర్తతో కాపురం చేయిస్తుంది. నేను తపస్సు చేసుకుంటానని వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతే అక్కడ మనకి ఈ యొక్క సూర్య భగవానుడికి ఉషా సంధ్యాదేవితో శని, యామిని, ఆ తర్వాత మనకి మనువు పుడతారు. అలాగే ఈ యొక్క ఛాయాదేవితో శనీశ్వరుడు, భద్రాదేవి ఇలా మిగతా సంతానం కలుగుతారు. అయితే అయినప్పటికీ కూడా సూర్యభగవానుడి యొక్క తేజస్సు తగ్గకపోయేసరికి అప్పుడు విశ్వ ఏం చేస్తారంటే విశ్వకర్మ తన యొక్క శక్తితో ఈ యొక్క సూర్యుని యొక్క శక్తి నుంచి విత్డ్రా చేసి ఒకటి సుదర్శన అస్త్రం కింద, సుదర్శన చక్రం కింద తయారు చేసి విష్ణుమూర్తికి ఇస్తాడు. ఇంకోటి త్రిశూలంలో సూర్యశక్తిని పెట్టి శివుడికి ఇస్తాడు. అంత శక్తివంతమైనటువంటి దేవుడు అనమాట సూర్యభగవానుడు. ఇప్పుడు దేవుడు ఉన్నాడా లేడా అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యక్షంగా మనకి సూర్యనారాయణమూర్తి కనబడుతున్నాడు. కాబట్టి ఆయన్ని ప్రత్యక్ష దైవం అని అంటారు. ఈ సూర్యభగవానుడు జీవరాశిని సృష్టిస్తున్నాడు, నీళ్ళు వస్తున్నాయి, వేడొస్తున్నాయి, మనందరం కూడా బ్రతుకుతున్నాము అంటే ఆ సూర్యభగవానుడు ఉండడం వల్లే. కాబట్టి ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తికి చాలా ఇష్టము. ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము నాన్ వెజిటేరియన్ ఫుడ్ని కానీ, సిగరెట్లు కానీ, మందు కానీ ముట్టుకోకూడదు. అదే రూల్స్ ఇక్కడ అప్లై అవుతాయి ఈ surya shashti రోజున. ఈ తొమ్మిదో తేదీన మనకి సోమవారం వచ్చింది. ఆ రోజు ఉపవాసం ఉండి భక్తులంతా కూడా మరి ఒంటిపూట భోజనం చేసి సూర్యనారాయణమూర్తికి ఇష్టమైనటువంటి స్తోత్రాలు, సూర్యస్థుతుల్ని, ఆదిత్య హృదయాల్ని జపించడమే కాకుండా అర్ఘ్యాలు వదలడము, సూర్య నమస్కారాలు చేయడము, యోగా ఆసనాలు ఇవన్నీ కూడా వేసి సూర్యుడిని మంచి చక్కటి పసుపు పువ్వులతో సూర్యనారాయణమూర్తికి ఇష్టం అవన్నీ కూడా సూర్య యంత్రాన్ని వేసి అక్కడ ముగ్గులతో మనం కనుక పూజ కనుక చేసినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఆ surya shashti రోజున ఇస్తాడు.
అంతేకాకుండా దీన్ని పాప హరణ షష్ఠి అంటారు. కాబట్టి ఈ పాపాలని కూడా మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా హరించిపోతాయి. ఇది భాద్రపద మాసంలో మనకి తొమ్మిదో తేదీన వచ్చింది. అలాగే కార్తీక మాసంలో కూడా మళ్ళీ షష్ఠి అని వస్తుంది. దీన్ని సూర్య ఛత్ అని అంటాము. ఛత్ అంటే నాలుగు అని అర్థము. కాబట్టి ఈ యొక్క surya shashti మనకు జపించుకున్నట్లయితే వీళ్ళందరూ కూడా సూర్య మంత్రాన్ని జపించిన, అలాగే ఆ సూర్య వ్రతాన్ని, surya shashti వ్రతాన్ని కనుక మనం ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళంతా కూడా సౌభాగ్యవంతులు అవుతారు. కాబట్టి మీరు కూడా ఆ రోజు సూర్యనారాయణమూర్తి షష్ఠి పూజ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది ఆ వ్రతాన్ని. సకల దరిద్రాలు మీకు పోతాయి. శుభమస్తు.